ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈరోజు నేను నీతో మాట్లాడాలి, నీపై నాకు చాలా కోపంగా ఉంది, ఇక వినకపోతే అంతా నీ ఇష్టం అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, మీకు బుద్ధి చెప్పడం దండగాని నాకు అర్థమయ్యింది. ఎన్ని మార్లు మొత్తుకున్నా కూడా మీరు వినరు. నా భక్తులమని చెప్పుకుంటూ మీరు చేసే పనులు చూస్తుంటే ఏ విధంగా మార్చాలి అన్నది నాకు కూడా పాలుపోవడం లేదు. మీ తోటి వారిని చూసైనా తెలుసుకోండి. ఎన్ని రోజులు సాగుతోందని అనుకుంటున్నారు మీరు? ఎందుకు బాబా మాపై ఇంత కోపంగా ఉన్నారు, మేము ఏం చేశామని అను అడుగుతున్నారు కదూ. మీరు అనుకుంటున్నారే కానీ నిజంగా నేను ఎవరిని ఉద్దేశించి అన్నానో వారు మాత్రం తాము చేసేదంతా మంచిదని అనుకుంటూ విర్రవీగుతున్నారు. తెలుసుకోండి, చెప్తాను వారు ఏం చేస్తున్నారు. ఒకరు విషయాలు సేకరించి సేకరించిన వారి ఆప్తులకు తప్పుగా చేరవేస్తూ వారు ఇరువురికి చెప్పుకుంటూ మధ్య గొడవలు సృష్టించి సంబరపడుతున్నారు. కొందరైతే భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టి వారిని విడిపోయేలాగా చేయడమే పనిగా పెట్టుకున్నారు. కొందరు కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తెప్పించేలాగా చేసి వారందరినీ కూడా మనశ్శాంతికి గురి కాకుండా చేయాలని పట్టుదల పెట్టుకున్నారు. మరికొందరు దొంగతనం చేస్తున్నారు. దొంగలించడం అంటే ధనం ఒకటే కాదు, వారికి అవసరమైనది ఏదైనా సరే తమ ఒంటికి కానీ తమ మెదుడికి కానీ ఇసుమంతైనా శ్రమ పెట్టకుండా ఇతరుల నుండి సులువుగా దొంగలించి తమది అని చెలామణి చేసుకుంటున్నారు. ఇలా ఒకటి కాదు, అవతలి వారి నుండి ఎంత లభిస్తే అంత అక్రమంగా తమదే అన్నట్టుగా ఉపయోగించుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇటువంటి వారందరూ తెల్లవారవగానే నాకు పరమ భక్తులుగా పూజలు చేస్తూ ఉంటారు. వారు ఈ విధంగా చేసుకుంటున్నారు అనుకుంటున్నారేమో, వారు ఎటువంటి నేరాలు చేసినా నన్ను పూజిస్తే నేను వారికి రక్షణగా ఉండి ప్రోత్సహిస్తూ ఉంటానని అనుకుంటూ ఉంటారు. అటువంటిది ఎన్నడూ కూడా జరగదు. ఎప్పుడు కూడా నేను అన్నీ గమనిస్తూనే ఉంటాను. కొన్ని రోజులు మారడానికి అవకాశం ఇస్తాను. ఏదో ఒక విధంగా వారిని సన్మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. కొందరు గమనించి మారుతారు, బాగుపడతారు. మిగిలిన వారు చేసిన దానికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష అనుభవించాల్సిందే. అందుకే నేను మీకు పదే పదే చెప్తాను.
మంచిగా ఉండండి. కొద్ది రోజులు ఇబ్బందులకు బాధపడినా జీవితాంతం కూడా సుఖంగా ఉంటారు. మీ తర్వాతి తరాలకు మేలు చేసిన వారవుతారు. ఎప్పుడు కూడా నా మీద భారం వేసి సంతోషంగా ఉండు. నిన్ను మార్చడానికి నేను అనేక ప్రయత్నాలు చేస్తాను. కానీ నువ్వు మాత్రం పెడచెవిన పెట్టకుండా ఎప్పుడు కూడా నీకు నచ్చినట్లు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటావు. నీ కుటుంబమే నీ బలమని ఎప్పుడు గ్రహిస్తావు కదా. ఎన్నిసార్లు హెచ్చరించినా పెడచెవిన పెడుతున్నావు. ఎంత మూర్ఖుడి నువ్వు. వారు తప్ప నీకు ఎవరున్నారని మొదట ధన వ్యామోహంతో పడి వారిని దూరం చేసుకున్నావు. నీకు అసలు నీ పిల్లలపైన ప్రేమాభిమానాలు ఉన్నాయా? అసలు నువ్వు వాళ్ళతో ఎప్పుడైనా సక్రమంగా నడుచుకున్నావా చెప్పు. ఎప్పుడు కూడా ఒకరిని బాధ పెట్టాలనుకోవడమే నీ లక్ష్యంగా పెట్టుకున్నావు. ఎన్ని రోజులు నీ కోసం నేను ఎదురు చూడాలి? చాలా కాలంగా చూస్తున్నాను. నువ్వు ఒక అడుగు ధైర్యంగా ముందుకు వేస్తే నీతోనే ఉంటూ నీ లక్ష్యం చే నెరవేర్చాలని నేను ఎదురు చూస్తుంటే నువ్వు ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నావు? నువ్వు నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో ఇలా చేస్తే నేను ఏమాత్రం ఏమీ చేయలేను. తనకు తానుగా ఏ అవకాశం నీ దగ్గరకు రాదు కదా, కానీ నీ చుట్టూనే ఉంటుంది. అందిపుచ్చుకొని ఎదగడం అనేది నీ చేతిలో ఉంటుంది. మరి నేను ఆ అవకాశాన్ని నీకు దగ్గర చేస్తుంటే నువ్వు గుర్తించి అందుకోవడం లేదు. చివరికి అది గుర్తించేందుకు నీ మనసులో ఆలోచన కలగచేసినా ఇంకా అనుమానం వ్యక్తం చేస్తూ గడుపుతూ ఉన్నావు. నీ బంగారు భవిష్యత్ నేను చూశాను కనుకనే మేలుకొని జీవితం చక్కదిద్దుకోమని చెప్తున్నాను. ఈ అవకాశం నిన్ను ధనవంతుడిగా మారుస్తుంది. ఇటువంటి వృత్తి చేపట్టడం వల్ల భవిష్యత్తులో నీ పేరు నిలిచిపోతుంది. పది మందికి ఆదర్శంగా ఉంటావు. నిన్ను చూసి ఇంకొందరు బాగుపడతారు. ఇక చాలు, నేను నీ వెంటే ఉన్నానని చెప్తున్నాను కదా. అప్పటి వరకు ఏం జరిగిందన్నది అసలు ఆలోచించవద్దు. అందువల్ల ఉపయోగం ఏమీ ఉండదు కదా. కాకపోతే నువ్వు ముందు చేస్తున్నట్లుగా ఎవరిని నమ్మి పని వారికి అప్పచెప్పడం కాకుండా నీవు స్వయంగా చూసుకొని వృద్ధిలోనికి రావాలి. నేను సూచనలు ఇస్తాను, దారి చూపిస్తాను, గమనించి నడవాల్సింది మరి నువ్వే కదా. ఎప్పుడు కూడా నువ్వు నీ ఇష్టానుసారం ప్రవర్తిస్తూ బాధపడుతూ నీ జీవితాన్ని ఎప్పుడు కూడా నువ్వు బాధలోకి నెట్టుకునేలాగా నువ్వంతకు నువ్వే చేసుకుంటున్నావు. అలా ఎప్పటికీ కూడా ఉండకు. ఎప్పుడు కూడా నువ్వు అడిగింది నేను కాదనలేదు కదా. ప్రతి క్షణం నీ కోసమే మదన పడుతుంది. ప్రతి రోజు నాతో చెప్పుకొని బాబా నా బిడ్డను కాపాడు తండ్రి అని తనకు సరైన మార్గనిర్దేశం చేయి, నీకు స్థిరమైన మానసిక స్థితిని ఇవ్వమని అడుగుతుంది. పదే పదే కోరుకుంటూ ఉంటుంది. మరి అలాంటి తల్లిని బాధ పెట్టడం నీకు ఎంతవరకు సమంజసం చెప్పు? అనుక్షణం నీ గురించి ఆలోచనలో ఉంటుంది.
అమ్మ నీ మంచికే కదా చెప్తుంది. నీవు నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ ఉన్నత శిఖరాలకు అందుకోవాలని ఆవిడ కోరిక. నీకు ఏది ఇష్టమో అవన్నీ తనకు ఇష్టం కాకపోయినా నీవు ఎక్కడ బాధపడతావో అవన్నీ అన్నిటినీ ఒప్పుకుంటుంది. అమ్మ మనకు మొదటి దైవమని అనుకుంటూ ఉంటారు. కానీ కానీ అలాంటి తల్లిని ఈ విధంగా మానసికంగా బాధ పెట్టడం అన్నది ఎప్పటికీ మంచిది కాదని చెప్తున్నాను. నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. ఎల్లప్పుడూ నీకోసం బ్రతుకుతూ నిన్ను ప్రోత్సహిస్తూ నీవు అడిగినది కాదనని తల్లికి కొడుకుగా పుట్టినందుకు. మరి నీవు ప్రవర్తించే విధానం సరైనదేనా? ఎందులోనూ స్థిరత్వం లేదు, ఏ పని పూర్తి చేయడం లేదు, నీకొక లక్ష్యం అంటూ లేదు. ఎవరు ఏది చెప్తే అటు పరుగులు పెట్టడం, నష్టపోవడం, ఆ చికాకు అమ్మ మీద చూపించడం అన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. ఎంతకాలం ఇది కొనసాగిస్తావు? నలువైపులా పరుగులు వద్దు. నీవు ఏది చేయాలని అనుకుంటున్నావో వాటిని ఒక్కొక్కటిగా సాధించు. నీవు అనుభవించే మంచైనా చెడైనా నీతో పాటుగా అంతకంటే ఎక్కువ నీ తల్లి అనుభవిస్తుంది. ఆమెను బాధ పెట్టకు. బయటివారు చెప్పినవన్నీ వింటావు కదూ? మరి నిన్ను కన్న తల్లి చెబితే ఎందుకు వినడం లేదు? ఆవిడకు నీ మీద ఎటువంటి కోపం కానీ ద్వేషం కానీ లేవు. అమ్మ ఎప్పుడూ కూడా నీకు మంచి జరిగేవి అయితేనే నీకు చెప్తుంది. కాబట్టి మొండి వైఖరి మాని కుదుటపడే ప్రయత్నం చేసి అమ్మను జాగ్రత్తగా చూసుకో. ఎప్పుడు కూడా అమ్మను బాధ పెట్టనని నాకు ప్రమాణం చేయి. నీకు ఏది కూడా ఎప్పుడు కూడా దుఃఖం వచ్చినా నేనున్నానని మర్చిపోవద్దు. సాయినాథ ఎప్పుడు కూడా నన్ను కాపాడు అని అనుకుంటే చాలు. ఎప్పుడు నేను నీ హక్కున నన్ను చే నిన్ను చేర్చుకుంటాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని నేను నీకు మాటిస్తున్నాను. నీ చెయ్యి వదిలివే వదిలివేశానని నన్ను నిందిస్తున్నావు కదూ. నేను ఎప్పుడు కూడా నిన్ను వదిలిపెట్టలేదు. కానీ నువ్వు నన్ను వదిలిపెట్టాడనే భ్రమలోనే బ్రతుకుతూ ఉన్నావు. అలాంటి సంఘటనలన్నిటినీ నువ్వు ముందు దూరంగా ఉంచు. ఎప్పుడు కూడా నువ్వు కోల్పోయినవన్నీ నీకు నేను తిరిగి ఇస్తాను. నీవు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవు, ఎంతో ఇష్టమైన భక్తురాలవు, భక్తుడివు. నీవు ఇప్పటికీ ఏమీ చేయలేదని, నా హృదయమందు నీకు స్థానం లేదని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ప్రస్తుతం నీకు కావలసినది అతి ముఖ్యమైనది మనశ్శాంతి. మనసుకు ప్రశాంతత అంటూ వస్తే నిన్ను ఏ ఆలోచనలు సరిగా ఉంటాయి చెప్పు? నీకు అన్నీ దక్కుతాయి. తొందరపడి చెడు వ్యసనాలకు వెళ్ళొద్దు. నీవు ఏం చేయాలని అనుకుంటున్నావో నాకు తెలియదా? నీ మనసు ఆలోచనలు చెడువైపు వెళ్తున్నాయి. అలా చేసి సంపాదిస్తే నీకు అక్కరకు రాదు. పైగా నీ వల్ల నీ భార్య పిల్లలు, నీ తల్లిదండ్రులు అంతా శిక్ష అనుభవించాల్సిందే. నీవు ఏం చేయకపోయినా మంచిదే, కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా నష్టపోతావు. నీకు కావలసినది తిండి, బట్ట. దానికోసం నీవు నిజాయితీగా కష్టపడు. అన్నీ నేను చూసుకుంటాను. నీ కర్మలన్నీ ఖచ్చితంగా వెళ్ళడానికి నేను అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. కాదు నా ఇష్టం అని అంటావా? ఇక నీ కర్మాన్ని నేను వదిలేస్తాను. ఎప్పుడు కూడా మొండి వైఖరిని అలవరుచుకోకుండా అమ్మ చెప్పిన మాటలు, తల్లిదండ్రుల మాటలు, ఈ బాబా మాటలు ఎప్పుడు గుర్తుపెట్టుకొని శ్రద్ధగా ఉండు. నువ్వు ఎప్పుడు కూడా ముందంజలో ఉండాలనే అందరూ కోరుకునేది. శుభాకాంక్షలు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నెరవేరని నీ కోరిక ఇప్పుడు నెరవేరుతుంది. ఇది సాధించడానికి నువ్వు చేసిన కృషి సామాన్యమైనది కాదు, అవునా? నీ కష్టానికి తగిన ఫలితం వచ్చింది. అది అందుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉండు. అయితే ఇక్కడితో నువ్వు ఆగిపోకూడదు. ఇంకా ఎన్నో విజయాలు సాధించాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి. నీకు ఇప్పటి వరకు ఎంత కఠినమైన పరీక్షాకాలం దాటివేశావు కదూ. ఇకపై నువ్వు ఏది చేయాలనుకున్నా ఎదురులేదు. ఎందుకంటే నీవు అనుభవించవలసిన పాపకర్మలన్నిటినీ కూడా నేను తొలగించుకొని బయటకు వచ్చేసావు. ఇకపై ఎలాంటి అడ్డంకులు రావు. ఏది చేయాలన్నా ధైర్యంగా చేయి, విజయ తీరాలకు చేరుతావు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, గర్వం అనేది దరిచేరనివ్వకు. నిన్ను నమ్ముకొని ఉన్నవారి నమ్మకాన్ని వమ్ము చేయకు. కష్టకాలంలో సహాయపడిన వారిని మర్చిపోకు. నీకు స్థిరపడిన తర్వాత ఇంకొకరికి ఎదుగుదల చేయూతనివ్వు. ఇప్పుడు నువ్వు సాధించిన ఉద్యోగం నిన్ను, నీ కుటుంబాన్ని కూడా సంతోషాలతో ఉంచుతుంది. స్థిరమైన మొదటి మెట్టు ఎక్కావు. ఇక వచ్చిన ప్రతి అవకాశాన్ని అందుకొని విజయ పతాకం ఎగరవేస్తావు. కన్నీళ్ళు కష్టాలతో విసిగి వేసారిపోయావు కదూ. ఇక మీదట వాటన్నిటికీ కాలం చెల్లింది. నీ శ్రద్ధాశక్తులు నిన్ను విజయ దిశగా నిన్ను నడిపించాయి. అనుకున్నది ఏదైనా సాధించాలంటే కావలసినది అవే. నీవు నన్ను అడిగినవి అవే కదా. ఎప్పుడు కూడా నా ఆశీస్సులు నీకు ఉంటాయి అని బాబాగారు అయితే ఈరోజు మనకు ఈ సందేశం ద్వారా తెలియపరిచారు కదండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం. బాబాగారు మన కోసం ఏది చెప్పినా కూడా అది మన మంచి కొరకే ఉంటుందన్నమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశంలో ఎంతో అర్థం ఉంది కాబట్టి మీరు బాబాగారు చెప్పినటువంటి మాటలన్నీ గుర్తుపెట్టుకుని జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి ఎదగాలని నేను బాబాగారి ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి ఈ వీడియోని రీచ్ అవ్వడానికి వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.